Satavahana urban develop authority చైర్మన్గా నా నియమానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు నూతనంగా నియామకమైన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. karimnagar సుడా చైర్మన్గా నియామకమైన తర్వాత ఆయన తొలిసారి మీడియాతో మాట్లాడారు. నాకు ఇప్పటి వరకు గిడ్డంగుల సంస్థ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉందన్నారు. సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ప్రజా సమస్యలు నాకు తెలుసని, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. karimnagar లో స్మార్ట్ సిటీ పనులు నత్తనడకన నడుస్తున్నాయన్నారు. నాడు అసెంబ్లీ ఎన్నికల వేళ karimnagar ఎమ్మెల్యే టికెట్ కోసం దరఖాస్తు చేసుకుంటే నాకు టికెట్ ఇవ్వని అధిష్టానం నాతో మాట్లాడిందని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మంచి పోస్ట్ ఇస్తామని మాట ఇచ్చి ఈరోజు సుడా చైర్మన్ పదవిని కట్టబెట్టారన్నారు. నాపై పెట్టిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి మరి పథకాలకు సంబంధించి కానీ సమస్యల మీద కానీ మరి కాంగ్రెస్ ఇతర పార్టీలు ఉన్న వారికి కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద ప్రేమ ఉండకపోవచ్చు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాలు అమలు చేయాలన్నా, అమలు పరిచే విధానంలో మేము తోడుండాలన్నా, ఎవరికైనా సమస్యలు వచ్చినప్పుడు కార్యకర్తలకు కానీ మరి అండగా ఉండాలంటే ఈ పదవి అయితే మేము కింది స్థాయిలో పనిచేసే అవకాశం ఉంటుంది. ఇంకా పెద్ద స్థాయిలో పని ఉన్నప్పుడు తప్పకుండా పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఇంకా పెద్ద స్థాయిలో పనులున్నప్పుడు తప్పకుండా మరి వీరందరి సహకారం తీసుకుంటాం. కానీ కింది స్థాయిలో పనులు జరగాలన్నప్పుడు మాలాంటి వాళ్ళు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి, కార్యకర్తలకు సంబంధించినటువంటి వాళ్ళ బాగోగులు వాళ్ళ పరిస్థితులు అన్నీ కూడా కలిసి పనిచేసిన క్రమంలో వీళ్ళందరి యొక్క అన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి ఈ పదవి అయితే ఇక్కడనే స్థానికంగా పనిచేసే అవకాశం ఉంటుందని చెప్పి నేను దీన్ని మరి సంతోషంగా స్వీకరిస్తూ ఉన్నా. రాష్ట్ర చైర్మన్గా ఉంటే ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది. ఆ ఆఫీసు అక్కడ పోయినా మాత్రమే పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడైతే అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ పదవికైతే మనం న్యాయం చేస్తూ కార్యకర్తలను ఇతరుల యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి మరి సంతోషంగా ఈ పదవిని స్వీకరిస్తూ ఉన్నాం.